Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. శ్రీనివాస భజింతు దేవ విశిష్ట మహోజ్వలాకృతి ధ్యానమున్నొనరింతు నిత్యము తావకాద్భుతమూర్తినిన్ కానమెందును నిన్ను బోలిన కామితార్థదు శ్రీహరి మానసంబున నిల్చి బ్రోవుము మాత పద్మ హృదీశ్వరా. శ్రీనివాస భజింతు దేవ విశిష్ట మహోజ్వలాకృతి ధ్యానమున్నొనరింతు నిత్యము తావకాద్భుతమూర్తినిన్ కానమెందును నిన్ను బోలిన కామితార్థదు శ్రీహరి మానసంబున నిల్చి బ్రోవుము మాత పద్మహృదీశ్వరా. భావం: పద్మావతి హృదయ విహార శ్రీనివాస విశిష్ట మహోజ్వలమూర్తి, నీ పాదపద్మమును సర్వదా సేవించెదను, నీ దివ్య రూపమును ధ్యానించెదను. నా మనస్సులో నిలిచి సర్వదా నన్ను కాపాడమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. మహాలక్ష్మి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. క్షీరోదార్ణవ సంభవ హరివురసీమస్థిత శ్రీ సతీ నీ రాజీవ పదద్వయంబుగులుతు నిత్యంబు భక్త్యాత్మతం ధీరుంజేయగదే శుభాస్పద రమా దేదీప్య తేజస్విని దూరంబునర్చుమా అశాంతి మదినిన్ స్తోత్రప్రియా మాధవీ. భావము: పాలకడిల్లో పుట్టిన లక్ష్మీమాత, శ్రీహరి వక్షస్థలంపై ప్రకాశించే దేవి, నీ పాదపద్మములను సతతము సేవించెదను. నా మనస్సులో అశాంతిని దూరమునర్చి నన్ను కాపాడవలసిందిగా ప్రార్థన. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. స్వస్తి. సరస్వతీమాత సంస్తుతి ఉత్పలమాల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము.
భారతీ శారదా సుభగ వాణి సరస్వతీ ధాతరాజ్ఞీ ఓ సారసనేత్రి శాస్త్రమయి శాంతమనస్వి దయామయీ భవన్నీరజపాదయుగ్మమును నిత్యము భక్తి భజించదం శుభాకారిణి వాగ్ఝరిన్ను సగిగావుము దివ్యమహోజ్వలాకృతి. ఆ భావము: సరస్వతీమాత, భారతి, వాణి, ధాత పట్టపురాణి, పద్మనేత్రి, శాస్త్రమయి, శాంతమనస్వి, తేజోమయి, దయామయి, నీ పాదపద్మం నిత్యము కొలిచెదను. నా మనస్సులో నిలిచి నాకు వాగ్వైభవమును ప్రసాదించవలసిందిగా ప్రార్థించుచున్నాను. శ్రీ సరస్వతీదేవియే నమః. స్వస్తి.